కాంగ్రెస్ ను టచ్ చేస్తే మాడి మసైపోతారని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. కాంగ్రెస్ జోలికొస్తే బట్టలూడదీసి రోడ్డు మీద ఉరికించి కొట్టిస్తామన్నారు. ఏప్రిల్ 20వ తేదీ మెదక్లో నీలం మధు తరపున ప్రచారం నిర్వహించారు సీఎం. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ మెదక్ పార్లమెంటుకు చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ జరిగింది ఏంటని సీఎం ప్రశ్నించారు. ఈ ప్రాంతాల్లోని వేలాది పరిశ్రమలు కాంగ్రెస్ తెచ్చినవేనన్నారు. ఈ ప్రాంతానికి మోదీ, kcr చేసింది ఏమీ లేదని విమర్శించారు. దుబ్బాకలో రఘునందన్ రావు చేసిన అభివృద్ధి ఏంటని సీఎం రేవంత్ ప్రశ్నించారు. ఇప్పుడు మెదక్లో ఏం చెప్పి ఓట్లు అడుగుతారని నిలదీశారు. ఇప్పుడు బీఆర్ఎస్, బీజేపీ నాయకులు సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నారని చెప్పారు. ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చారు సీఎం. అంతేకాకుండా వచ్చే పంటకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని అన్నారు. నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. 10 ఏళ్లు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని, prajapalana కొనసాగుతుందని చెప్పారు. పేదవాడికి 3 రంగుల జెండా అండగా ఉంటుందన్నారు.
ఎవడైనా తులం ఇచ్చిండనో, వనం ఇచ్చిండనో, హాఫ్ ఇచ్చిండనో, ఫుల్ ఇచ్చిండనో ఏదన్నా నమ్మితరంటే బీఆర్ఎస్ అభ్యర్థి ఎవడో మీకు తెలుసా? మల్లన్న సాగర్లో 50,000 ఎకరాలు గుంజుకొని ఏటిగడ్డ కిష్టాపూర్ మల్లన్న సాగర్ ప్రాంతంలో పేద రైతులను గోదావరి జలాలలో ముంచి పోలీసు ఉక్కు పాదాలతో తొక్కించి పోలీస్ స్టేషన్లలో ఆడబిడ్డలను కొట్టించి మీ మీద దాడులు చేసిన దుర్మార్గుడే ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి. మీరు కావాలంటే మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మలో మునిగిపోయిన రైతుల దగ్గరికి వెళ్ళండి, అడగండి, ఈ దుర్మార్గుడు వెంకట్రామరెడ్డి ఎవడు? కలెక్టర్గా ఉండి ఇక్కడ రైతుల భూములు గుంజుకున్నోడు కాదా? వందలాది రైతుల కుటుంబాల మీద కేసులు పెట్టినోడు కాదా? మల్లన్న సాగర్ మా భూములు ఇయ్యము అని అంటే పోలీసులను పెట్టి ఆడబిడ్డలను పరిగెత్తించి పరిగెత్తించి కొట్టినోడు ఈ వెంకట్రామరెడ్డి కాదా? ఏ ఊరోడు, ఎక్కడోడు, ఎక్కడికొచ్చిండు, ఇక్కడ ఎంపీ కావాలనుకుంటుండో ఆలోచన చేయండి. ఎందుకు ఇచ్చిండు kcr? నమ్మిన బంటు కాసిం రిజ్వీ నిజాంకి ఎట్లయితే గులాంగిరి చేసిండో ఫామ్ హౌస్లో గులాంగిరి చేస్తాడు. కాసిం రిజ్వీ తెలంగాణ ప్రజల మీద ఎట్లా దాడులు చేపించిండో మల్లన్న సాగర్లో 14 గ్రామాలను పొట్టన పెట్టుకున్న వెంకట్రామరెడ్డిని ఇవాళ బీఆర్ఎస్ వాడు అభ్యర్థిగా పెట్టిండు. నేను అడుగుతున్నా, పెద్దలు మదన్ రెడ్డి లాంటోళ్ళు kcr కు బువ్వ లేనప్పుడు బుక్కెడు బువ్వ పెట్టినోడు మదన్ రెడ్డి లాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వెంకట్రామరెడ్డికి టికెట్ ఇచ్చిండంటే kcr నీతేందో జాతి ఏందో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. అందుకే మిత్రులారా, మోడీని చూసినాం ఢిల్లీలో,
జైల్లో ఉన్న kavithaను విడిపించుకోవడానికి ప్రధాని మోదీ దగ్గరకు kcr బేరసారాలు సాగిస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు. కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ను బలిపశువు చేయడానికి kcr సిద్ధమయ్యారన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మీడియాతో పొన్నం మాట్లాడారు. కార్యకర్తలు కష్టపడితే కరీంనగర్ ఎంపీ సీటు కైవసమవుతుందన్నారు. 6 గ్యారంటీలు అమలు చేస్తుంటే బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఓర్వలేకపోతున్నాయని అన్నారు మంత్రి పొన్నం. ముంపు గ్రామాల సమస్యలపై కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ధర్నా చేసినా kcr 10 ఏళ్లు సీఎంగా అవకాశమిస్తే ఎందుకు పరిష్కారం చేయలేదని పొన్నం ప్రశ్నించారు. సిరిసిల్లకు రావాల్సిన టెక్స్టైల్ పార్క్ ని వినోద్ కుమార్ వరంగల్కి తీసుకువెళ్లారన్నారు. bandisanjay హిందువుల పేర్లు మీద ఓట్లు రాజకీయం చేసేది తప్ప ఏమీ లేదన్నారు. ఎమ్మెల్యేగా ఓడిపోయిన సంజయ్ సిగ్గు లేకుండా మళ్లీ ఎంపీగా పోటీ చేస్తున్నాడన్నారు. bandisanjay మూర్ఖుడని, తల్లి బిడ్డను రాజకీయం కోసం వాడుకుంటాడని తెలిపారు. హిందువులని చెప్పుకునే bandisanjay వేములవాడ రాజన్న గుడికి ఏం చేశారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. నరేంద్ర మోడీ నియంతృత్వ వాదనని పొన్నం పేర్కొన్నారు. రాబోయే హనుమాన్ జయంతి నేపథ్యంలో ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి నియోజకవర్గ పరిధిలోని మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులతో సమావేశం నిర్వహించారు. హనుమాన్ జయంతి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఆయన కోరారు. శోభాయాత్రకు వచ్చే భక్తులకు మంచినీరు, ప్రసాదం అందజేయడం జరుగుతుందని తెలిపారు. పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే శోభాయాత్ర హనుమాన్ జయంతి రోజు సాయంత్రం వనస్థలిపురం డివిజన్ పరిధిలోని గురుద్వారా రామాలయం నుంచి ప్రారంభమై సాహెబ్ నగర్ త్రినేత్ర ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ముగుస్తుందని తెలిపారు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr ఈ నెల 22 నుంచి తలపెట్టిన బస్సు యాత్రపై బీజేపీ రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ విమర్శలు, వ్యంగ్యాస్త్రాలు సంధించారు. బస్సు యాత్ర కాదు కదా, మోకాళ్ల యాత్ర చేసినా kcr ని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని సెటైర్ వేశారు. శనివారం బీజేపీ స్టేట్ ఆఫీసులో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు సీఎం revanthreddy హైటెన్షన్ వైర్లా మారాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. సొంత ఎమ్మెల్యేల పట్ల సీఎంకు అభద్రతా భావం ఎందుకని నిలదీశారు. 100 రోజుల తమ పరిపాలనను రెఫరెండంగా చేసుకుని 14 ఎంపీ స్థానాలు గెలిపిస్తామన్న revanthreddy ఇప్పుడు ముసలి కన్నీరు కారుస్తున్నారని ఎద్దేవా చేశారు. కనుమరుగవుతున్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోనూ గెలిచే పరిస్థితి లేదన్నారు. తెలంగాణలో బీజేపీ 12 స్థానాలు గెలవబోతుందని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణలో బీజేపీకి మోడీకి రోజురోజుకి ఆదరణ పెరుగుతుందన్నారు. అందువల్లే మోడీ చరిష్మా తగ్గించి చూపించేందుకు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు చీకటి ఒప్పందం చేసుకున్నాయని ధ్వజమెత్తారు. 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నానని చెప్పిన 24 గంటలు గడవక ముందే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒకరు కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమయ్యారని, ఈ రెండు పార్టీలు కలిసి గేమ్ ఆడుతున్నాయని ఆరోపించారు. నిన్న జరిగిన మొదటి దఫా ఎన్నికల్లో బీజేపీ పార్టీ 50% కంటే ఎక్కువ సీట్లు గెలుస్తుందనే నమ్మకం ఉందన్నారు.
బీజేపీకి పెరుగుతున్న ఆదరణ, మోదీ పట్ల ప్రజలు మొగ్గు చూపడం కాంగ్రెస్, బీఆర్ఎస్ జీర్ణించుకోలేక వారు సంచలనమైనటువంటి ప్రకటనలు, పరస్పర విరుద్ధమైనటువంటి భావాలను వ్యక్తం చేస్తూ చీకటి ఒప్పందంలో భాగంగా బీజేపీ ప్రభంజనాన్ని నిలువరించడానికి వారు ఏ రకంగా కుట్రలు పన్నుతా ఉన్నారంటే, నిన్న kcr గారు చెప్తా ఉన్నారు, 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్ లో ఉన్నారని వారు చెప్పినటువంటి 24 గంటల్లోనే టీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ టచ్ లోకి వెళ్ళిపోయారు. రాజేంద్ర నగర్ ప్రకాష్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ ఏమో revanthreddy గారు వారు చాలా స్పష్టంగా మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ముట్టుకుంటే మరి మాడి మసైపోతారు, నేను హై టెన్షన్ వైర్లా కాపలా ఉంటాను. అంటే ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పట్ల నమ్మకం లేకుండానే revanthreddy గారు హై టెన్షన్ వైర్ గా మారుతూ ఉన్నారా? అసలు హై టెన్షన్ వైరు సెక్యూరిటీ ఇవ్వాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఎందుకు వస్తుందో, అంత అభద్రతా భావం ఎందుకు revanthreddy గారు వ్యక్తం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఎందుకంటే మొదట్లో నేను 14 సీట్లు గెలుస్తాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి revanthreddy గారు చతికిల బడి ఓటమికి మార్గాలు ఎత్తుకుతున్నట్టుగా స్పష్టమవుతుంది. kcr గారు గమనించాలి, బస్ యాత్ర కాదు, మీరు మోకాళ్ళ యాత్ర చేసినా తెలంగాణ ప్రజలు ఇవాళ మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. దేశంలోనే కనుమరుగైతున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కూడా బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు. పూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. తెలంగాణలో కూడా 12 సీట్లు సాధించే దిశలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది.
తెలంగాణలో కాంగ్రెస్కు ఓటమి భయం పట్టుకుందని ఆరోపించారు బీజేపీ నేత డీకే అరుణ. అందుకే ముఖ్యమంత్రి revanthreddy పాలమూరులోనే రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. మహిళ అని కూడా చూడకుండా నీచమైన మాటలు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలపై మాట్లాడకుండా revanthreddy ఇక్కడకు వచ్చి నోటుకొచ్చినట్లు తిట్టిపోతున్నారని దుయ్యబట్టారు.
మిమ్మల్ని ఎక్కడ పంపాలో అక్కడ పంపడానికి సిద్ధంగా ఉన్నారు. 6 గ్యారెంటీలు అమలు ఎట్లా చేయాలో దాని గురించి ఆలోచన చేసి మాట చెప్పండి. కానీ వచ్చిన ప్రతిసారి వచ్చి మోదీ గారిని తిడతాం, డీకే అరుణమ్మని తిడతాం, మోదీ గారిని మాట అంటాం, మళ్ళీ కేంద్రంకి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటాం, కేంద్రం వెళ్ళి రాబడతాం అనే జూటా మాటలు చెప్పేది బంద్ చేయండి. ఈరోజు రైలు మార్గాలు కానీ, రోడ్డు మార్గాలు కానీ, కొత్త రైళ్లు కానీ, కొత్తగా కళాశాలలు కానీ, జూనియర్ కాలేజీలు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, ఇరిగే సాగునీటి ప్రాజెక్టులు కానీ, వీటన్నిటికీ కూడా నిధులు రావాలంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ద్వారానే వస్తాయి. లేకుంటే తెలంగాణలో ఒక్క పని చేసేటటువంటి పరిస్థితులు లేని సంగతి మీరే ఒప్పుకుంటున్నారు. కాబట్టి నేను ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నా, మహబూబ్ నగర్ ప్రజల్ని, వీళ్ళ యొక్క భాషను గమనించండి, వీళ్ళు మాట్లాడే మాటల్ని గమనించండి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, పాలమూరు ఆడబిడ్డ, పాలమూరు ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి పాలమూరులో సాగునీరు అందించి, తాగునీరు అందించి, ప్రతి గ్రామంలో అభివృద్ధి చేసి కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, మెడికల్ కాలేజీ ఇవన్నీ జిల్లాకు తీసుకొచ్చి జిల్లా ప్రజల యొక్క అభివృద్ధి కోసం పనిచేసినటువంటి డీకే అరుణమ్మను మళ్ళీ జిల్లా ప్రజలు పార్లమెంటు గెలిపించాలని, నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని ఈరోజు ప్రజలంతా కోరుకుంటుంటే అది చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికొచ్చినట్లలా మాట్లాడుతూ ఉంటే మీ పాలమూరు ఆడబిడ్డను మీరందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
మీ ఎదలా పెట్టుకొని అభిమానించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ పాలమూరు యొక్క అభివృద్ధి కోసం, ఈ అరుణమ్మని దేశం కోసం నరేంద్ర మోదీ గారిని గెలిపించి, భారీ మెజార్టీతో గెలిపించి ఈ యొక్క దేశం కోసం, పాలమూరు కోసం మీరందరూ కూడా నాకు అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలకు మరి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా జవాబు చెప్పాల్సినటువంటి, బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ సందర్భంగా పాలమూరు ఆడబిడ్డలందరినీ నేను కోరుకుంటా ఉన్నా.
ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఫైర్ అయ్యారు. గోవులపై చేసిన కామెంట్స్కి అసద్ హిందువులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అసద్పై ఈసీ సుమోటోగా కేసు నమోదు చేయాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అసద్కు మద్దతు ఇస్తూ కాపాడుతున్నారని ఆరోపించారు. గోమాతపై అసద్ చేసిన కామెంట్స్తో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయన్నారు. యావత్ భారతదేశంలో 100 కోట్ల మంది హిందువులు గోమాతని తమ తల్లిగా భావిస్తారని, దేవుడిలా పూజిస్తారని అన్నారు. కానీ నువ్వు ఇలాంటి కామెంట్లు చేసి ఓటు బ్యాంకు రాజకీయం ఆడుతున్నావని, చీప్ రాజకీయాలు చేస్తున్నావని మండిపడ్డారు. మరి అసదుద్దీన్ ఇలాంటి కామెంట్లు చేస్తుంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందని పోలీసులు సుమోటోగా కేసు బుక్ చేయొచ్చు కదా అని ప్రశ్నించారు. కానీ పోలీసులు అలా చెయ్యరని, ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసదుద్దీన్కి సపోర్ట్గా ఉంటే పోలీసులు కూడా ఉండాలి కదా, ప్రతిసారి ఇలాగే అవుతుందని అన్నారు. అసదుద్దీన్ ఓవైసీ వ్యాఖ్యలపై ఎన్నికల కమిషన్కు కేసు బుక్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నానని, అలాగే ఆయన వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
असदुद्दीन ओवैसी पार्टी प्रचार कर रहा है उसके पार्लियामेंट क्षेत्र में। भाई प्रचार करो, वोट मांगो, वोट देने वाला देगा, नहीं देने वाला नहीं देगा। लेकिन तुम जिस प्रकार से एक बीफ की दुकान पर जाकर खाते रहो, बीफ काटते रहो, इसका क्या संदेश देना चाह रहे हो आप? आज भारत का 100 करोड़ हिंदू गाय को अपनी माता मानता है और सारे के सारे हिंदू समाज की भावनाओं से आप खेल रहे हो, तो क्या आपके ऊपर क्या केस नहीं होना चाहिए? क्या इलेक्शन कमीशन क्या आपके ऊपर एफआईआर नहीं करना चाहिए? जब दूसरे लोग अगर थोड़ा सा मूवमेंट भी अगर लेते हैं तो उनके ऊपर आरोपों की बौछार कर देते हो। जब तुम इस प्रकार की बात करते हो तो तुम्हारे ऊपर क्यों एक्शन नहीं लिया जाए? अगर जो काम आपने आज किया है, अगर वही काम अगर हम किसी वाल्मीकि भाई के दुकान पर जाकर, जहां पर हमारे वाल्मीकि भाई सुअर काटते हैं, बेचते हैं, अगर वहां जाकर अगर हम कहें तो काटते रहो और ओवैसी जैसे गद्दारों को खिलाते रहो, तो क्या तुम चुप बैठोगे? चुप बैठोगे तुम? तुम तो सारी की सारी मीडिया में छाती पीटते रहोगे। तो असदुद्दीन ओवैसी साहब, पार्टी प्रचार करो। अगर इस प्रकार के बातें बोलकर आप हमें भड़काने का प्रयत्न करोगे तो नुकसान तुम्हारा ही होगा, याद रखना।
దేశాన్ని రక్షించేటోడు మోడీ, పిలిస్తే పలికెటోడు బండి అని బీజేపీని గెలిపిద్దాం, భవిష్యత్తుకు బాటలు వేసుకుందామంటూ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని రిటైర్డ్ ఉద్యోగులు వినూత్న రీతిలో ప్రచారం ప్రారంభించారు. దేశానికి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధి, దేశ ప్రజలకు అందించిన సంక్షేమ ఫలాలతో పాటు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో bandisanjay చేసిన అభివృద్ధితో పాటు ప్రజల పక్షాన చేసిన పోరాటాలతో రిటైర్డ్ ఉద్యోగుల కరపత్రం రూపొందించారు. కరీంనగర్ ఎంపీ కార్యాలయంలో bandisanjay చేతుల మీదుగా కరపత్రాలను ఆవిష్కరింపజేశారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఉపాధ్యాయుడు యర్మ సత్యనారాయణ రెడ్డి, రిటైర్డ్ ఎస్ఐ లాలా మురళి తదితరులు పాల్గొన్నారు. మాజీ మంత్రి కాంగ్రెస్ నాయకుడు మోత్కుపల్లి నరసింహులు అస్వస్థతకు గురయ్యారు. బీపీ షుగర్ లెవెల్స్ తగ్గడంతో ఆయనను కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. బేగంపేటలోని వెల్నెస్ హాస్పిటల్లో మోత్కుపల్లికి చికిత్స అందిస్తున్నారు. మాదిగలకు కాంగ్రెస్ పార్టీలో అన్యాయం చేశారంటూ నిన్న దీక్ష చేయడంతో బీపీ షుగర్స్ లెవెల్ పడిపోయాయి. ఆయన ఆరోగ్యంపై కుటుంబ సభ్యులు ఆందోళనకు గురవుతున్నారు. తను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానన్న వార్తలకు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ చెక్ పెట్టారు. కాంగ్రెస్ పార్టీలో చేరబోనని స్పష్టం చేశారు. నిన్న సాయంత్రం ఇవాళ ఉదయం తన కేడర్తో ప్రకాష్ గౌడ్ సమావేశమయ్యారు. పార్టీ మారితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని పలువురు నేతలు ప్రకాష్ గౌడ్కి సూచించినట్లు సమాచారం. తాత్కాలికంగా కాంగ్రెస్ పార్టీలో చేరే విషయమై విరమించుకుని వెనకడుగు వేశారు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్.
అందుకని ఎప్పుడే కానీ తొందరపడే అవసరం నాకు లేదు, మీకు లేదు. చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయించిన తర్వాత నా రాత్రి 12 కూడా వండనీయలేరు ఉన్నాను. కానీ ఉంటాయి, ఎవరు బాధలు వాళ్ళకు ఉంటాయి. మా నాయకుడు పోతే మా గతి ఏంటని ఉంటుంది. నిజం కూడా కాంగ్రెస్లో మీకు తెలుసు, నేను కూడా ఆలోచించిన అందులో పోయిన తర్వాత ఆ గ్రూప్ ఈ గ్రూప్ రేపు ఎట్లా నేను అడ్జస్ట్ చేయగలుగుతా, ఏ విధంగా మన నాయకులతో చెప్పుకోగలుగుతా అనేది కూడా నాకు కూడా ఆలోచన ఉంది. లేదనేది కాదు. ఇప్పుడు అందులో పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ ఆడతారు, ఆడో జడ్పీటీసీ ఒకటే ఉంది, ఇద్దట్ల పంచాయతీ ఆడ శురు అవుతుంది. ఒక కార్పొరేటర్ అంటే ఇద్దరు పంచాయతీ, ఇద్దరు పంచాయతీ. ఇవన్నీ కూడా నేను ఆలోచనలు. అంత ఈజీగా ఏదో మనం మాట ఇచ్చినాం అయిపోయింది అనేది కాదు. అంత ఈజీగా కూడా మన కార్యకర్తలను మన నాయకులను మనం కాపాడుకునే బాధ్యత మనకు ఉంటుంది. 5 ఏళ్ళకు ఆశ ఉంటుంది ఎవరికైనా, నేను లీడర్ కావాలి, ఎవరికి అవకాశం దొరికితే మనోడు మన పార్టీలో అయినా కానీ ఆశ ఉంటుంది. అలా కంబైన్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి. నేను చాలామంది నన్ను అడిగినారు, అన్న మీరు ఆ పార్టీలో పోతే రేపు మా పదవులు గతి ఏందని. నిజంగానే అది ఉంటుంది. అలా పోయినాక పదవులు ఊడిపోయేది, తెల్లారి కథం అయిపోతుంది. అలా పదవులు ఉంటాయి అది తప్పనిసరి. ఏ పార్టీకి పోతే ఆ పార్టీకి ఉండే బాధ్యత ఉంటుంది. అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా అయితే మీరు మాట ఉన్నారో రేపు కూడా ఆ మాట మీద ఉండాలి. మీరు అందరూ కూడా ఈ బలం ఏందని చూపెట్టుకునే బాధ్యత ఉంది. ఎందుకంటే ఏదో నేను నా బేమారి గురించి మీ బారి గురించి మాట్లాడేది కాదు. రేపు మన రంగంలో దిగినా కూడా ఇది ఈ పట్టుదలనే ఉండాలి. మనం ఆ పట్టుదల ఉంటేనే నిజంగానే మనం సాధించుకున్న దాని అనేది ఉంటుంది. మన క్యాండిడేట్ ముఖ్యం కానీ పార్టీ ముఖ్యం.
పార్టీని చూడవలసి వస్తుంది. మన కాన్స్టిట్యున్సీలో ఏముందంటే కొంత పార్టీ ముఖ్యం ఉంటుంది, కొంత క్యాండిడేట్ ముఖ్యం, కొంత నాయకులు ముఖ్యం. మీ అందరి బలాలతో నేను 4 మాటలు గెలవడం జరిగింది. ఒక్కపారి కాదు, 4 మాటలు ఏదో కూడా మంచి మెజార్టీతో గెలిచినాం. అదేదో ఆశయం ఆశలు గెలవలే, మనం మంచి మెజార్టీతో గెలిచినాం. అందుకని ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడు ఆలోచిస్తారు. నిన్ననే చాలామంది మాట్లాడితే కూడా నేను వాళ్ళకి సమాధానం చెప్పడం జరిగింది. ఏదన్నా మా నాయకులు కార్యకర్తలు కూర్చొని ఆలోచిస్తాం అని చెప్పినాం. నేను కూడా ఆలోచిస్తా, ఏం చేయాలని ఆలోచించుకొని మళ్ళీ మీతో ఒకసారి నిర్ణయం తీసుకొని మనం ముందుకు అవసరం ఉంటుంది నేను అనుకుంటాను. ఇంచుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరగవచ్చు, జరిగితే అలాంటి జరగాలని నేను కూడా కోరుకుంటాను. మీకు ఇబ్బంది పెట్టి నేను పోవాలని అవసరం లేదు, మీకు ఇబ్బంది పెట్టాలని కూడా నాకు అవసరం ఉండదు.
బీఆర్ఎస్ పార్టీపై శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్లో నేతలకు అహంకారం నెత్తికెక్కిందని వ్యాఖ్యానించారు. పార్టీ నాయకత్వంపై విశ్వాసం లేకనే కొంతమంది పార్టీ వీడుతున్నారని చెప్పారు. నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, nizamabad లాంటి జిల్లాలలో పార్టీ ఓడిపోవడానికి జిల్లా మంత్రులే కారణమన్నారు. పార్టీలో అంతర్గత సమస్యలు ఉన్నాయని kcr కి చెప్పినా పట్టించుకోలేదన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు 6 నెలల ముందు నుంచే kcr ఎవ్వరికీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదన్నారు. ఓటమితో బాధపడుతున్న kcr ని ఫామ్ హౌస్లో కలిసి పరిస్థితులు వివరించి ఆయన వినలేదని చెప్పారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ మేల్కొనకపోతే నష్టం తప్పదని హెచ్చరించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డికి మద్దతుగా టీపీసీసీ ప్రచార committee chairman Madhu Yashki Goud, MLC Patnam Mahender Reddy, రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy Nagole division పరిధిలోని హరిణిలోని వనస్థల పార్కులో మార్నింగ్ వాకర్స్తో కలిసి వాకింగ్ చేశారు. ముఖ్యమంత్రి revanthreddy నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా హస్తం గుర్తుకు ఓటు వేసి మన కాంగ్రెస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ బుర్రా రేఖా మహేందర్ గౌడ్ అధ్యక్షతన జరిగిన మండల సమావేశానికి పాల్గొని వివిధ శాఖల అధికారులతో మాట్లాడుతూ తమ నివేదికలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ బింకి దేవదాస్ గౌడ్, ఎంపీడీఓ శ్రీవాణి, ప్రత్యేక అధికారులు, ఎంపీటీసీలు భీమగౌని భాస్కరి గౌడ్, కేశెట్టి వెంకటేష్, బాలలింగస్వామి, చేగూరి వెంకటేష్, అనితా మహేందర్ గౌడ్, లావణ్య యాదగిరి, మండల కో ఆప్షన్ మహమ్మద్ గౌస్, ఎంపీఓ వినోదం, పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల మండల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్లోని వివిధ కుల సంఘాల సభ్యులు, కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి Patnam Sunitha Mahender Reddy, Uppal Congress party incharge Mandumula Parameshwar Reddy, Mallapur incharge Dhanapal Reddy, Mallapur Congress నాయకులు సాయి గౌడ్, నెమలి అనిల్, ఉమేష్ గౌడ్, బెల్లం సీను, సుదర్శన్, దర్కొండ్రావు, బాలరాజ్ గౌడ్, ఫసుద్దీన్, మనోహర్, రాజేష్, బాలరాజ్ గౌడ్, సురేష్ గౌడ్, శ్రీకాంత్ రెడ్డి, రాజు గౌడ్, మధుసూదన్ రెడ్డి, శైలజ, జమీలా బేగం, మున్ని, ఇంతియాజ్, శ్రావణి, శ్రీనివాస్, వివిధ కుల సంఘాల సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ శోభా సత్యనారాయణ గౌడ్ బీజేపీ పార్టీలోకి మారుతున్నారు. ఈ సందర్భంగా ఉదయం నిర్మల్లో సత్యనారాయణ నివాసానికి వెళ్లి ఆయనను పార్టీలోకి ఆహ్వానించారు బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి. గ్రేటర్ hyderabad నగర పరిధిలోని హబ్జీగూడ, కొండాపూర్, రాజేంద్ర నగర్, కందుకూర్, సరూర్ నగర్, సైఫాబాద్, ఆజంబాద్, చార్మినార్ ప్రాంతాలలో కురిసిన వర్షాలకు ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల చెట్లు కొమ్మలు లైన్ల మీద పడడం వల్ల విద్యుత్కు స్వల్ప అంతరాయం ఏర్పడింది. అప్రమత్తంగా ఉన్న టీఎస్ఎస్పీడీసీఎల్ సిబ్బంది వాటిని త్వరితగతిన సరిచేసి సరఫరా పునరుద్ధరించారు. ఉప్పల్ హెచ్సీఏ క్రికెట్ స్టేడియం వద్ద ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ప్లకార్డులతో నిరసన తెలిపారు. స్టేడియం లోపలికి అనుమతించకపోవడంతో విద్యార్థి సంఘాల నాయకులు గేట్లు తోసుకుని వెళ్లారు. ఈ క్రమంలో సెక్యూరిటీ సిబ్బందికి విద్యార్థి నాయకుల మధ్య తోపులాట జరగడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. hyderabad క్రికెట్ అసోసియేషన్లో టికెట్ల విషయంలో బ్లాక్ దందా కొనసాగుతుందని ఏఐవైఎఫ్ మేడ్చల్ జిల్లా జనరల్ సెక్రటరీ సత్యప్రసాద్ ఆరోపించారు. కేవలం 20 నిమిషాల వ్యవధిలో 70,000 టికెట్లు ఏ విధంగా అమ్ముడుపోతాయని సత్యప్రసాద్ ప్రశ్నించారు. దీంతో క్రికెట్ అభిమానులు తమకు టికెట్లు దొరక్క నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ఏప్రిల్ 25న జరిగే క్రికెట్ మ్యాచ్ని క్రికెట్ అభిమానులతో కలిసి అడ్డుకుంటామని హెచ్చరించారు.
నిర్వహించిన ఐపీఎల్ మ్యాచెస్లో టికెట్ల అమ్మకాలు చాలా ట్రాన్స్పరెన్సీగా ఉండే, ఎక్కడికక్కడ కౌంటర్లు పెట్టి, అంతేకాకుండా ఇక్కడ ఉప్పల్ స్టేడియంలో కూడా పెద్ద ఎత్తున కౌంటర్లు పెట్టి టికెట్ల అమ్మకాలు జరిగేవి. కానీ ఇప్పుడు పేటీఎం సంస్థ, ఆ సంస్థ అభిమానులకే కావచ్చు, నీ వేరే వాళ్ళు ఎవరు కూడా తెలియని సందర్భం ఉంది. మేము కూడా ఒక టికెట్లను కూడా పెద్ద ఎత్తున కౌంటర్లను ఏర్పాటు చేసి, అదేవిధంగా ఆన్లైన్లో ఏ సంస్థకి ఇస్తున్నారో ముందుగానే ప్రెస్ రిలీజ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.
తారీఖు సన్ రైజర్స్ hyderabad అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సంబంధించిన మ్యాచ్ ఉంది. ఈ మ్యాచ్కు సంబంధించినటువంటి ఐపీఎల్ టికెట్లను పేటీఎం అనే సంస్థకు సన్ రైజర్స్ యాజమాన్యం అదేవిధంగా హెచ్సిఏ కూడా అమ్మకానికి పెట్టారు. దాదాపు 36,000 టికెట్లు అరగంట వ్యవధిలోనే అమ్ముడుపోయాయని చెప్పి ఇదే హెచ్సిఏ అదేవిధంగా సన్ రైజర్స్ ఫ్రాంచైజీ ప్రకటించింది. వాస్తవానికి అరగంట వ్యవధిలో 36,000 టికెట్లు అమ్ముడుపోవడం అనేది చాలా విడ్డూరమైన విషయం. దీన్ని గతంలోనే మేము పూర్తిగా దీన్ని విభేదిస్తూ అనేక సందర్భాల్లో కూడా దీన్ని ఎండగట్టినటువంటి విషయం ఉంది. కానీ ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య, డెమోక్రటిక్ స్టూడెంట్ ఆఫ్ ఇండియా సంబంధించినటువంటి డివైఎఫ్ఐ అదేవిధంగా పీవైఎల్ యువజన సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఉప్పల్ స్టేడియంలో మేము ఈరోజు ధర్నా నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈరోజు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణం హెచ్సిఏలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద అనేక దఫాలుగా పోరాటాలు చేశాం. వాటికి సంబంధించి ఈ ఐపీఎల్ సంబంధించినటువంటి ఏదైతే టికెట్ల పారదర్శకతలో ఏదైతే మార్పులు వస్తున్నాయో వాటికి సంబంధించి ఒక నివేదిక ఇవ్వమని చెప్పి మేము హెచ్సిఏ ప్రెసిడెంట్కి ఈరోజు ఒక మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. కానీ హెచ్సిఏ ప్రెసిడెంట్ పూర్తిగా నిమ్మకు నీరెట్టినట్లు వ్యవహరిస్తున్నాడు. పూర్తిగా ఆయన అక్రమాలకు పాల్పడుతున్నాడు అనేది ప్రగాఢంగా మేము నమ్ముతున్నాము. దానిలో భాగంగానే ఈరోజు ఏదైతే టికెట్లకు సంబంధించి గోల్మాల్ జరుగుతుందో వీటి మీద పూర్తిగా విచారణ జరపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఒకవేళ హెచ్సిఏ పూర్తిగా ఈ వైఖరి మీద తప్పు చేయలేదని భావిస్తే మీరెందుకు రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వట్లేదు అనేది కూడా ఈరోజు హెచ్సిఏ బోర్డుని అదేవిధంగా హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. వాస్తవానికి ఈ IPL సంబంధించిన మ్యాచ్కు సంబంధించి పూర్తిగా 4700 టికెట్లు హెచ్సిఏ మేనేజ్మెంట్కి వచ్చిందని చెప్పి ఈరోజు విశ్వసనీయ సమాచారం దొరుకుతుంది. కానీ ఈ 4700 టికెట్లకు సంబంధించినటువంటి హెచ్సిఏ ప్రెసిడెంట్ ఎవరెవరికి టికెట్లు పంచారో వాటికి సంబంధించినటువంటి వివరాలను బహిర్గతం చేయాలని చెప్పి ఈరోజు యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
Mahavir groups of institute Bandlaguda Hyderabad కళాశాల వార్షికోత్సవం 2024 ఘనంగా నిర్వహించారు. క్రీడా సాంస్కృతిక పోటీలలో గెలుపొందిన వారికి ట్రోఫీలు, మెమోంటోస్ అందజేశారు. మహావీర్ కళాశాల అటోనమస్ అవడానికి కృషి చేసిన స్వర్గీయ సంరెడ్డి సుదర్శన్ రెడ్డి సేవలు మరవలేనివని కళాశాల సెక్రటరీ సంరెడ్డి సురేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల chairman Samreddy Jayamma, joint secretary Samreddy Dhananjaya Reddy, వివిధ హెచ్ఓడీస్ విద్యార్థులు పాల్గొన్నారు. శ్రీ త్రివేణి స్కూల్ చంపాపేట బ్రాంచ్లో ఘనంగా ప్రీ ప్రైమరీ గ్రాడ్యుయేషన్ డే జరిగింది. శ్రీ త్రివేణి స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా విద్యార్థులు నృత్య ప్రదర్శన, స్పీచ్ తదితర అంశాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ట్రైనర్ హేమా ఠాకూర్, కళ్యాణ్ శర్మ పాల్గొన్నారు. పిల్లలు ప్రీ ప్రైమరీ ఏజ్లోనే ఆలోచనాత్మకంగా ఉంటారని, సృజనాత్మక ఆలోచనలు పెంపొందించి మంచి అలవాట్లు నేర్పించాలని school director and co correspondent Govardhan Reddy తెలిపారు. చదువుతో పాటు అన్ని కళల్లో నైపుణ్యత సంపాదించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్స్ పాల్గొన్నారు.
They have made certain mandatory regulations with respect to age also. I want to inform you all that it has become mandatory to complete 6 years age to enter into first grade. So I believe government may give some relaxations in initial days, but going forward it will be first class లోకి ఎంటర్ కావాలి. కానీ మన దగ్గర ఏంటంటే most of the students 5 years complete అయిన వాళ్ళు ఫస్ట్ క్లాస్కి వస్తున్నారు అన్నట్టు. ఎందుకంటే 2.5 ఇయర్స్కి నర్సరీ, 3 ప్లస్లో ఎల్కేజీ, 4 ప్లస్లో యూకేజీ, యూకేజీ కంప్లీట్ అయ్యే వరకు 5 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. అండ్ 6 ఇయర్స్లో అంటే ప్రీవియస్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం 5 ఇయర్స్ కంప్లీట్ అయితే ఫస్ట్ క్లాస్లోకి రావచ్చు అన్నట్టు. ఇప్పుడు కరెంట్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అనుసరించి 6 ఇయర్స్ కంప్లీట్ కావాలి. అంటే August 31, 2024 వరకు 6 ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలన్నట్టు. That is the mandatory regulation. First 1-2 years there may be relaxations, but this regulation will be implemented when it comes to professional courses like MBBS, NDA, engineering and other.